పడింది, పడిపోయింది. చుట్టూ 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 పడింది. వా పెద్దదిరా.
సో హలో మామ, నమస్తే మామ. రీసెంట్ గా మనం పండుగప్పలకి అయితే వెళ్ళాము. సో అప్పుడైతే ఒక్కనే అయితే వెళ్ళాను మామ. సో చేపలు అయితే నేను అనుకున్న దానికన్నా బాగానే దొరికాయి. సరే అయితే మా బ్యాచ్ మొత్తం అయితే తీసుకుని వెళ్ళిపోయాను.
లేదు ఇప్పుడు సెకండ్ వెనక్కి
నేను ఇక్కడికి రాగానే గేలం వేసాను. వెళ్ళేలోకి ఒక్క చేప అయినా పెద్దది పడితే బాగుండని కోరుకున్నాను మామ. నేను వేసిన ఫస్ట్ స్ట్రైకే పెద్ద చేప అయితే పడిపోయింది. అది ఎంత చేప, ఎలాంటి చేప మీకు కూడా చూపిస్తాను చూడండి.
లాగు లాగు లాగు. పడింది, పడిపోయింది. చుట్టూ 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 పడింది. వా పెద్దదిరా. చూడు, రెండు అంటిలా చూడు. రమేష్ వస్తున్నాను ఉండు దగ్గరికి. వండుకోపోయినా రమేష్. ఏమే ముళ్ళు బాగా అంటిస్తున్నా, నేను అంటుకుంటాను.
అలిపోయింది దానికి మామూలుగా తీయడం కష్టం.
అవును నాకు అర్థమైందిలే.
చూసావా బ్యాగ్ లాగేస్తుంది.
అండ్ ఫోర్స్ అండ్ ఫోర్స్.
దద్దరే అది కొద్దిగా వెనక్కి వెనక్కి వెనక్కి
రమేష్ ఇది పెద్దదిరా పదహారుకి.
వేసిన ఫస్ట్ స్ట్రైక్ కే చేప అయితే పడిపోయింది మామ. అది కూడా పెద్ద చేప అయితే పడింది. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి మామ. ఒక లైక్ అయితే వేసుకోండి మామ వీడియో నచ్చినట్టయితే. ఈ లొకేషన్ చెప్తాను అన్నాను కదా, ఇదైతే శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ ఈదుపురం విలేజ్ మామ.
అది కాదమ్మా, మళ్ళీ తీసి
ఈ మొత్తం ఏలంలో ఉన్నాయి. ఎవరు చేపలు పట్టాలనుకున్నా కేవలం గేలాలతోనే పట్టుకోవచ్చు మామ. ఒకవేళ వాళ్ళ అబ్జెక్షన్ పెడితే వెళ్ళిపోవాలి
పట్టి తర్వాత మరి సరే అమ్మా పైకి ఎత్తకు, ఎందుకంటే ఈ బొక్కల్లోకి వెళ్ళిపోయింది అనుకో బెజారు మనం.
చాలా పవర్.
అందు గురించే నేను ఎంత భయం భయం
ఎస్ ఎస్ ఎస్
వీడియో తీస్తాను.
సన్లైస్
మామ. ఇక్కడైతే హార్డ్లూరు బొమ్మ బయటికి తీయగానే గాల్లో ఉన్నప్పుడు అయితే అటాక్ అయితే చేసింది మామ.
లేదు
పట్టుకోలేదు. నాకైతే భయం వేసింది కాల్ ఏమైనా కొరికేస్తుందేమో అనేసి.
మతలకేరా, ఎగ్దమ్ అతలకే. నేను ఇటు ఇటు చూడు, అల్లు అతలకే అల్లే దారి వస్తుంది చూడు.
పై పడింది రే
వీడియోకి వస్తున్నాను, వీడియోకి వస్తున్నాను దగ్గర చుట్టూ ప్రవాహం అత్తలకయ్యో.
ప్రవాహం అంతా గడ్డిలో చుట్టింది అనుకో రేపు చేయలేము.
అందుకని.
మామ మేము వచ్చిన వేళ విశేషం చాలా బాగుందని చెప్పుకోవాలి. నేను ఇంతకు ముందు వచ్చినప్పుడు అర కేజీ, పావు కేజీ, ముప్పావు కేజీ చేపలే ఎక్కువ శాతం అయితే దొరికాయి.
అన్న నాకు తీరే సరే, నీ తీరా. నేను
ఒక చేప అయితే రెండు కేజీల దగ్గర అయితే ఉన్ను, అది కూడా లాస్ట్ లో అయితే దొరికింది. కానీ మా వాళ్ళతో కలిసి రావడం ఏంటో తెలియదు మామ, ఇది రెండో చేప పడింది అంటే రెండో చేప కూడా పెద్దదే పడింది.
నీకు వీడియో లేద్దా? నీవు దారం పట్టుకో, దారం పట్టుకో, నువ్వు దారం ఎత్తు. చిన్న నీ ఫిషింగ్ రాడ్ తీసుకోరా, దారంతో కలిపి పట్టుకోరా. ఫిషింగ్ రాడ్ తీసుకో. కాత్యాయిని బోన్ చేసావా? రికార్డు పండుగప్పలో మామా మాకు కొత్తలు సిరిలేదు అనుకున్నాం మామ, ఇప్పుడే వచ్చింది ఎక్కడి నుండో కానీ. ఏది ఎందులెట్టే మూతలెట్టు చెయ్య ఎట్టవా?
పండుకో
ఏ
నేనంది అటే అంతనా. పడిపోయింది రమేష్, ఉండండి వస్తానండి. ఓ తెల్ల తెల్లరాని సైజ్ ఇది.
ఇది ఏదో డిఫరెంట్
బొంత బొంత బొంత
బుర్రలంటే చూడ చేప జారుతుంది రా. ఇలా ఇక్కడ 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 సాయి సాయి కాల్ కాల్ తిని.
లేదు లోపలికి.
ఇది బొంత కాదే ఇంకేదో అంతే.
నువ్వు లాగినప్పుడు సైడ్ కంటిస్తుంది, తినడానికి వచ్చింది.
మామ ఇక్కడ చేపలు పట్టడం ఎంత సరదాగా ఉన్నదంటే మన ఆడ్లూరు బొమ్మ నీటిలో వేయడము, చేపను బయటికి తీయడము, ఇదే పని మామ.
రైట్ రైట్.
మరి వేరే ధ్యాస కూడా లేదు. కంటిన్యూగా చేపలు పడుతూనే ఉన్నాయి.
ఓ పడేసింది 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 రమేష్, పడేసి పడేసింది పడేసింది పట్టేసిందిరా.
అన్నా రెడ్ స్నాపర్,
చూశాను చూశాను, రోయి చేపలాగా ఉన్నది.
రెడ్ స్నాపర్
ఉండు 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 ఉండు, ఎక్కడ దగ్గరికి వచ్చిన వాళ్ళకే పడుతుంది.
మామ ఇక్కడ ఒక చేప అయితే అటాక్ చేసింది, నాకు ఆ చేప కనిపించింది, అదైతే రెడ్ స్నాపర్. అది బయటకు వచ్చిందో లేదో చూపిస్తాను చూడండి.
రమేష్ సైత
వీడ తీస్తున్నా, వీడ తీస్తున్నా
ఏంటో తీరా అన్న అదేటన్నా ఊరికి అమ్మ లాగేస్తాను.
చిన్న, ఎలా తీస్తున్నా? అడ్డగా తీస్తున్నా రా.
ఓ
మామ ఇప్పుడు పడ్డ చేప అయితే బయటకైతే లాగలేకపోయాము, ఎందుకంటే అది నీటిలో ఉన్న కర్రను అయితే చుట్టుకున్నది. చుట్టుకొని నేను నీటిలో దిగాను కానీ ప్రయోజనం లేకుండా అయిపోయింది. అది వెళ్ళిపోయింది అదే వెళ్ళిపోయింది, కానీ మన చేప బొమ్మకున్న హుక్స్ కూడా బెండ్ చేసుకుంటూ వెళ్ళిపోయింది. అది కానీ దొరుకుంటే మా ముగ్గురికి మూడు పెద్ద చేపలు అయిపోయింది అనుకున్నాను మామ. కానీ దాని అదృష్టం బాగుంది, మా టైం బాగోలేదు అనుకుంటా. మళ్ళీ వేద్దాం, ఏ చేప పడుతుంది మీకు కూడా చూపిస్తా.
అంటే ఇది రాళ్ళు కదా, పడదురా పడదురా తొందలాడదు. అంత దూరం వేయకురా,
సేఫ్ ప్లేస్కి వెళ్ళింది.
అంత దూరం పూర్తికి
నీవు ఉన్నావా? నేను ఈ లాగ్ రిలీజ్ చేసి
చాలా బ్యాతే బ్యాతే అన్న, నువ్వు బ్యాతే వదిలేస్తాడు, బ్యాతే వదిలేస్తాడు వీడు.
నువ్వు ఎక్కడ ఎత్తే చేసే
అయిపోయింది పండుకోబా కుమారన్న సాయికి అయిపోయింది.
సాయికి అయిపోయింది పండుగ సరిపోద్ది.
నేనంతే బాధపడుతుంది సాయి గారికి.
సాయి గడికే దొరకలేదు ఏట్రా అనేసి
రమేష్ మీరు వీడియో తీస్తాను, నేను బ్యాగ్ పెట్టుకుంది ఇంకా
సాయి
కాదు.
ఉండండి.
మామ మీకు ఒక డౌట్ రావచ్చు, ఇది ఎలా ఉన్నప్పటికీ చేపలు పట్టుకోవచ్చు అని ఆప్షన్ ఇచ్చిన తర్వాత వాళ్ళు చెప్తే వెళ్ళిపోవడం ఏంటి అనేసి అనుకుంటూ ఉంటారు కొందరు.
పడింది పడింది, లాగు
సో ఏం లేదు మామ, గేలాలతో కూరకు తగ్గట్టు చేపలు పట్టుకుంటే పర్వాలేదు, కానీ అలాగే పది కేజీలు పదిహేను కేజీలు చేపలు పట్టేశారంటే ఎవరికైనా ఇబ్బంది పడతారు కదా, అదనమాట మ్యాటరు.
మీదనే తిరుగుతుంది. రమేష్ మెల్ల లాగు, మెల్ల లాగు, మెల్లగెత్తు,
అక్కడ ఎక్కడ గ్యాప్ ఉందా తక్కువ ఇది
గట్టి పెట్టన్నా, కిందట్టు
కింద బురక మేళ అది కొడిందంతా చేప బొమ్మ వచ్చండి.
ఎటు అన్న,
అది సింపుల్ సీర్లు ఆడిపోతున్నా మరి ఆయనకి అసలు ఏటి అయినట్టు ఏటి ఇదే అది.
అందులో సైడ్ కనిపిస్తున్నది. రాయమని పెట్టు.
మామ నేనైతే నీటిలో ఉన్న చేపను ఒడ్డు మీద పెడుతుంటే ఒడ్డు మీద ఉన్న చేపను మా అన్న సంచిలో వేస్తాడు. మామ ఈ హార్లూరు బొమ్మలు తీసుకున్నప్పుడే నేను ఫస్ట్ చాలా బాధపడ్డాను, ఇంకే చేపలు పడవేమనుకుని. ఇందులో నాకు అర్థమైన విషయం ఏంటంటే ఎక్కడైతే చేపలు అయితే ఉంటాయో ఆ ప్లేస్ లో వేస్తేనే చేపకైతే అటాక్ అయితే అవుతాయి.
టైం లేదు.
సో మామా వేరే లెవెల్ తీసుకున్నందుకు వర్త్.
ఇట్ల దగ్గరికి ఎట్టి అలాగా అలా చేపల దగ్గరికి ఎట్టే అంతే.
ఈ చేపలు చూపి ఎక్కడైతే రాయలు ఉన్నాయి నేను పంపట్లేదు చూడండి మామ. అన్ని ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అన్ని పండుగొప్పలే.
కొద్ది పైకి కొద్ది పైకి చిన్న ఒకసారి అని రావాలా అది చాలు చాలు.
నేను అయితే ఓపెన్ చేసి చూపించను నాకైతే.
రాళ్ళు చుట్టూ నీరు కారణం అది.
మొత్తం రాయలు ఉన్నాయి, చేప పడినా కిందకి వెళ్ళిపోద్ది, అందు గురించే చూపించను.
సో సో మా వీడియో అయితే ఇంత. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.